అంటే ఇప్పుడు ఎస్హెచ్జి గ్రామ సంఘానికి ఏ విధంగా పొదుపు చెల్లిస్తుందో అలాగే మీ గ్రామ సంఘం వచ్చేసి మన మండల సమైక్యకి పొదుపు అనేది గత సంవత్సరము వచ్చిన పొదుపులు ముప్పై ఏడు వేల మూడు వందల రూపాయలు గ్రామ సంఘాల నుంచి మనకి పొదుపులు అనేవి వస్తాయి. అలాగే ఎన్సిపి.
అంటే గతంలో ఏంటి, మనం ఇప్పుడు మూడు అంశాలు మాట్లాడుకున్నాం. ఏంటంటే ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రణాళికలో మనం ఏమైతే చేసుకున్నాం పనులు ఎంతవరకు ప్రగతి సాధించాలో ఒకటి చదివి వినిపించుకున్నాము. అలాగే మన మండల సమైక్యకి ఏ రూపంలో ఆస్తులు వస్తున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, మన దగ్గర మిగిలిందా తగులుందా, మండల సమైక్య లాభం ఉందా నష్టం ఉందా అనేది ఒకసారి చదివి వినిపించడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇంకా మనం రాబోయే రోజుల్లో మనం ట్రైనింగ్లు ఇచ్చుకోవాలి కాబట్టి ట్రైనింగ్ అయిన ఖర్చులు ఎంత అవుతుంది అంచనాగా ప్రణాళిక కూడా పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఏదైతే మనం ప్రణాళిక చేసుకోబోతున్నాం అనేది ఈ వార్షిక ప్రణాళికలోని సార్ చదివి వినిపిస్తారు. ఒకసారి ఎక్కడైనా ఎవరికైనా డౌట్ అయితే అడగండి, అలా ఉండిపోద్దు.
పాలకవర్గ సభ్యులుగా వస్తున్నారో వచ్చినప్పుడు వాళ్ళ గ్రామ సంఘము వాళ్ళ చిన్న సంఘం, ఎందుకంటే వాళ్ళు మంచిగా ఉంటే పక్క వాళ్ళకి చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. చదువుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే అన్ని చెక్కులు సంతకం ఏపీఎం గారు, ఏసీఓ, సీసీ గారు ఎక్కడా సంతకం పెట్టరు.
ఇక్కడ విచ్చేసినటువంటి మా నర్సీపట్నం మండల సమాఖ్యలందరూ అంటే మండల సమాఖ్యలు అంటే గ్రామ సమాఖ్యలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఇప్పటి వరకు కూడా గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండేది, ఇప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. అయితే డ్వాక్రాలకు అనేది ఎప్పుడు కూడా ఒక ప్రథమ స్థానంలో ఉంచిందే చంద్రబాబు నాయుడు గారు. అసలు డ్వాక్రాలు తీసుకొచ్చిందే మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇప్పుడైతే మాత్రం ఏ గ్రాంట్ కానీ ఏది ఇచ్చినా సరే, ఏ స్కీమ్లు ఇచ్చినా సరే ఫస్ట్ ప్రయారిటీ అనేది డ్వాక్రా మహిళల దగ్గర నుంచే మనం స్టార్ట్ అవుతున్నాయి. అలాగే రేపు దీపావళి నుంచి కూడా ఉచిత గ్యాస్ కనెక్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇచ్చినటువంటి ఈ రోజుని మన మంచి ప్రభుత్వం కార్యక్రమం కూడా ఈ రోజు నుంచే ప్రారంభించడం, వారం రోజుల వరకు కూడా కార్యక్రమం కూడా జరపమని ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము కొన్ని పంచాయతీలు కూడా వెళ్ళి రావడం జరిగింది, ఇవ్వడం జరుగుతుంది. మన పాస్ పుస్తకం పట్టుకెళ్ళినా సరే బ్యాగ్ చుట్టూ నాలుగైదు సార్లు తిరిగితేనే కానీ ఇవ్వలేని లోన్లు ఈరోజు మన డ్వాక్రా మహిళలకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ అనేది అది మన అదృష్టంగా భావించాలి. ఈ అదృష్టానికి కారణమైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా మనం ఎప్పుడు కూడా రుణపడి ఉండాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఈ
వ్యాపారం మీ ఇంట్లోనే కూర్చొని చేయొచ్చు. కేవలం మీరు దాని మీద ఆసక్తి చూపించాలి. వచ్చిన రుణాలని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా గురించి చెప్పాలంటే నా పేరు సాయి ప్రశాంతి. నేను ఇంజనీరింగ్ చేశాను అండ్ నేను లా చేస్తున్నాను. ఇక్కడ చాలా మంది నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో నాకు ఒక ఆర్గనైజేషన్ ఉందండి. I have N G O.